హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to PRK entertainment YouTube channel. PRK entertainment YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములండి. అలాగే మనం పెట్టే ఈ చిన్న వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే కింద బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు చేరుతుంది. Thank you. ఈరోజు ప్రొఫైల్లోకి వెళ్తే అండి, మేడం గారి పేరు సంధ్య అండి. వయసు 34 సంవత్సరాలు, క్యాస్ట్ కమ్మ. మేడం గారు ప్రజెంట్ హైదరాబాద్లో ఉంటున్నారు. హైదరాబాద్ మాదాపూర్లో ఉంటున్నారు. మేడం ప్రైవేట్ జాబ్ అండి. నెలకు 32,000 33,000 వస్తాయి. వేరే కంపెనీలో మేడం రిసెప్షనిస్ట్గా పనిచేస్తున్నారండి. మేడం గారికి పెళ్ళి అయిపోయింది. లవ్ marriage చేసుకున్నారు. సో లవ్ marriage చేసుకొని ఒక 4 years తర్వాత డైవర్స్ తీసుకున్నారండి. 4 years తర్వాత డైవర్స్ తీసుకున్నారు. ఇప్పుడు డైవర్స్ అయిపోయి 1 year అయింది. డైవర్స్ కంప్లీట్ అయిపోయింది. మేడం గారికి పిల్లలు లేరండి, పిల్లలు లేరు. సో ఇప్పుడు ఎవరైనా మంచి సంబంధం ఎవరైనా ఉంటే చూడండి అని మనకు ప్రొఫైల్ పంపించారు. మేడం గారి పేరు సంధ్య, కులం కమ్మ, వయసు 34 సంవత్సరాలు, హైదరాబాద్లో ప్రైవేట్ కంపెనీలో రిసెప్షనిస్ట్గా పనిచేస్తున్నారు. మాదాపూర్లో ఉంటున్నారు. మేడం గారు సింగిల్గానే ఇండిపెండెంట్గా ఉంటున్నారండి. సో ఈ ప్రొఫైల్ మన సబ్స్క్రైబర్లు ఎవరైనా మన వీడియో చూసి ఈ ప్రొఫైల్ మీకు నచ్చితే మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ నా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. మా డిస్క్రిప్షన్లో మన నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి సెండ్ చేయండి. సెండ్ చేసిన తర్వాత మీ ప్రొఫైల్ మేము మేడం గారికి పంపిస్తాము. మేడం గారికి ఓకే అయితే మేడం గారు ఇంకా కొన్ని ఫొటోస్ మనకు పంపిస్తారు. ఆ ఫొటోస్ మేము పెడతాము. ఇద్దరికి ఓకే అయిన తర్వాత మేము కలపడం జరుగుతుంది. ఈ ప్రొఫైల్కి మనం ఎటువంటి ఫీజు తీసుకోమండి. ఈ ప్రొఫైల్కి మాత్రం మనం ఎటువంటి ఫీజు తీసుకోము. సో ఎవరైనా ముందుగా ఈ స్క్రీన్ పైన ఫోటో చూసి మీకు నచ్చినట్టయితే దయచేసి మనకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. అలాగే ఈ వీడియో మీ రిలేటివ్స్కి ఎవరైనా పెళ్ళి కాకుండా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి.
ఇన్ఫర్మేషన్ని వాళ్ళకు తెలియజేయండి. అలాగే చాలామంది పార్ట్ టైం జాబ్స్ గురించి అడుగుతున్నారండి. దాని మీద నేను వీడియో చేస్తాను. పార్ట్ టైం జాబ్ ఉన్నాయి, ఇన్కమ్ అంటే వితౌట్ ఇన్వెస్ట్మెంట్తో మనం ఒక పార్ట్ టైం జాబ్స్ ఉన్నాయి. నేను రేపు కానీ మొన్నాడు కానీ ఆ వీడియో చేస్తాను. మీరు ఎక్కడ ఒక రూపాయి పే చేయాల్సిన అవసరం లేదు. ఇంట్లో కూర్చొని డబ్బు సంపాదించుకోవచ్చు. మినిమం అంటే పర్ డే 600 to 900 సంపాదించుకోవచ్చు. ఇది 100% జెన్యూను. ఎవరికి ఎక్కడ మీరు డబ్బు కట్టాల్సిన అవసరం లేదు. అలాగే కార్ డ్రైవింగ్ జాబ్స్ కావాలి, మంచి వీడియో చేయండి వాటి మీద అడుగుతున్నారు. సార్ డ్రైవర్ జాబ్స్ మాత్రం వైజాగ్లో ఉన్నాయండి చాలా. నేను దాని మీద కూడా ఒక వీడియో చేస్తాను. వీడియో చేసి మీ అందరికీ, మన సబ్స్క్రైబర్లందరికీ నేను తెలియపరుస్తాను. ఈరోజు మ్యాచెస్ అంటే రెండో పెళ్లి సంబంధాలు రెండు సెట్ చేసామండి. ఇంకా మిగతా వాళ్ళకు లేట్ అయిన వాళ్ళకి నేను ఎందుకంటే లివింగ్ రిలేషన్షిప్ సంబంధించి నేను ఆపేసానండి, ఫీజు కట్టించుకోవడం లేదు. ఎందుకంటే ఈ లివింగ్ రిలేషను అనేటివి లేవు, ఓన్లీ పెళ్లి సంబంధాలు మాత్రమే చూస్తున్నాను. ప్రీవియస్గా మునుపటిగా ఎవరైనా మనకు ఫీజు కట్టింటే వాళ్ళకి మాత్రమే సెట్ చేస్తున్నాము లివింగ్ రిలేషను. ఇక మీదట మనం లివింగ్ రిలేషన్ తీసుకోమని ఆల్రెడీ చెప్పేశాను. ఈ ఫీజులు కూడా మనం తీసుకోవడం లేదు. సో ఇప్పుడు మనం చెప్పే ప్రతిదీ స్క్రీన్ పైన పెట్టే ప్రతి ప్రొఫైల్ కూడా రెండో పెళ్ళికి సంబంధించినటివి, ఈ లివింగ్ రిలేషన్ కాదు. అలాగే 2 డేస్ తర్వాత ఈ 2 డేస్ లోపు పార్ట్ టైం జాబ్స్ గురించి, కార్ డ్రైవింగ్ జాబ్స్ గురించి నేను కంపల్సరీగా వీడియో పెడతాను. మన PRK entertainment YouTube ఛానల్ని ఫాలో చేస్తూ ఉండండి, అప్పుడప్పుడు చూసుకుంటూ ఉండండి. ఎందుకంటే నేను వీడియో ఏ టైంలో పెడతానో చెప్పలేమండి. మధ్యాహ్నం 12 గంటల లోపు, లేదంటే సాయంత్రం 7:30, 8, 9 ఆ టైంలోపు మనము పెట్టడం జరుగుతుంది. ఆ టైమింగ్ అనేది ఒక గంట అటు ఇటు ఉంటుంది, కన్ఫామ్గా చెప్పలేము కాబట్టి అప్పుడప్పుడు ఫాలో అవుతూ ఉండండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మనం పెట్టే వీడియో ఆ టైమింగ్తో సహా మీకు తెలుస్తుంది కాబట్టి, నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. దయచేసి లైక్ చేయండి. వీడియో లైక్ చేస్తే ఈ వీడియో అనేది మరికొంతమందికి చేరుతుంది. మీరు ఎక్కడ డబ్బు కట్టి మోసపోవద్దు. మనకు డబ్బు కట్టిన వాళ్ళు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నాకు ఫీజు పే చేసిన వాళ్ళు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఓకే అండి, thank you so much. అసలే సమ్మరు, బయట ఎక్కువ తిరగద్దు, వాటర్ బాగా తీసుకోండి, జ్యూసులు బాగా తీసుకోండి, వీలైనంత వరకు ఫుడ్ తక్కువ తీసుకోవడం మొదలుపెట్టండి. మీకు పాసిబుల్ అయితేనే ఫుడ్ అనేది తక్కువ తీసుకోండి, జ్యూసులు ఎక్కువ తీసుకోండి, మజ్జిగ ఎక్కువ తీసుకోండి, వాటర్ ఎక్కువ తీసుకోండి.
అలాగే మన చుట్టుపక్కల ప్రదేశాలంటే మన ఇళ్ళలో కూడా చాలామంది ఈ షుగర్ బీపీ వాళ్ళు ఉంటారండి. షుగర్ బీపీ వాళ్ళు ఉంటారు. నేను దాని మీద కూడా ఒక వీడియో చేస్తాను. ఈ షుగర్ బీపీకి పూర్తిగా కంట్రోల్ కావడానికి, పూర్తిగా నయం అవడానికి నేను ఒక త్వరలో దాన్ని కనుక్కోవడం జరుగుతుంది. ప్రజెంట్ కనుక్కుంటున్నాను. 100% రిజల్ట్ వస్తుంది, ఉంది కూడా. ఆల్రెడీ మనం టెస్ట్ చేసాము, 100% రిజల్ట్ ఉంది. త్వరలోనే దాని గురించి నేను పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. Okay, thank you for watching PRKENTERTAINMENT YouTube channel. All of you good night. Thank you.